హలో గైస్, పొద్దు పొద్దున్నే లేసేసాము. మేము 7కి లేయాలనుకున్నాం కానీ 9 అయిపోయింది. ఎందుకంటే ఇంకా నైట్ చాలా లేట్గా పడుకునేసాం కాబట్టి మార్నింగ్ కొంచెం లేట్ అయిపోయింది. పాపం మా పిన్ని వాళ్ళు మేము లేసేసరికి అయితే మొత్తం అయితే ప్రిపేర్ చేసేసారు వంటలు. టిఫిన్ తినకుండా ఓన్లీ ఆఫ్టర్నూనే రెండు సార్లు తిన్నట్టు చేసేసారనమాట. అంటే ఇంక ఈరోజు సండే కదా, మేము ముందు రోజు వెళ్ళిన రోజు అయితే తినట్లేదు శనివారం అనేసి. ఇంకా అందుకని సండే కాబట్టి తినేసాము. మేము తినేసిన తర్వాత మా నానమ్మ వాళ్ళ చెల్లెలు వాళ్ళు, అంటే మా చిన్నవ్వ వాళ్ళు, మా నానమ్మ అంటే మా పిన్ని వాళ్ళ అత్త వాళ్ళు, అత్త వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ మాకేంటంటే ఫోన్ యూజ్ చేయడానికి కూడా ఉండదు, నెట్ రాదు, సిగ్నల్స్ అసలు ఉండవు. పల్లె కదా మొత్తము విలేజ్, అందుకనేసి ఇంకా మేము మాకు టైంపాస్ అవుతుంది, అలానే వాళ్ళకి పలకరింపుగా ఉంటుంది అనేసి మా పిన్ని అక్కడికి తీసుకొని వెళ్ళింది. తీసుకొని వెళ్ళిన వెంటనే ఫుల్ కామెడీ అక్కడ. అంటే తెలుసు కదా ఇంకా విలేజ్ పల్లెటూరులో ఉండే ఆ వాతావరణం కావచ్చు, ఆ మనుషులలో ఉండే ప్రేమ కావచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం వాళ్ళు మా పిన్ని వాళ్ళతో మాట్లాడుకున్నాం. మాకందరూ కొత్త, బట్ కానీ మేము వెళ్ళాము కొంచెం టైంపాస్ అయినా అన్నట్టు ఉంటుంది అనేసి. ఫుల్ ఎండలు బయట, అసలు జర్నీ చేయలేము. మా పాప అయితే వెనకాల అసలు అల్లాడుతుంది, ఈ ఎండకేంటి ఇంతసేపు మాటలు పెట్టుకున్నారా, వెళ్దాం వెళ్దాం అనేసి చంపేస్తుంది. ఇంక అందుకనేసి మా పిన్ని వాళ్ళు ఇంకా వచ్చేసారు. మా పిన్ని వాళ్ళు ఇద్దరు అక్కడ మీటింగ్ పెట్టుకున్నారు. చెప్పాల్సిన అవసరమే లేదు, అక్క చెల్లెలు ఒక చోట కలుస్తున్నారంటే వాళ్ళు చాలా చాలా మాటలు ఉంటాయి కదా, మీరైనా నేనైనా ఎవరైనా కూడా. ఇంకా నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు చూసారా పరిగెడుతున్నారు వాళ్ళు. ఇంకా అసలు అక్కడ ఏవి వెహికల్స్ కానీ అసలు ఏవి అంతగా ఉండవన్నమాట టౌన్లో ఉన్నట్టు. ఇంక విలేజెస్ అంటే ఇంకా అర్థమైపోతుంది. చాలా ఎంజాయ్ చేసాం మేము. ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా నేను అంటూ ఉంటాను అనేసి ఆ డే మొత్తం అంటూనే ఉన్నారు, హాయ్ గైస్ హాయ్ గైస్ అని. అరే మీ వీడియో కన్నా అనండి రా, బయట ఎందుకు అనడం అనేసి నేను వీడియో తీస్తుంటే ఎంత క్యూట్గా చెప్తున్నారు నా తమ్ముడు, చిట్టి చెల్లెలు చిట్టి తమ్ముడు. ఇంకా మేము అలా అలా తిరిగేసాము. అస్సలు ఇల్లు అంటే అక్కడ ఉండేవి ఆ ప్లేస్లో ఇల్లు చాలా తక్కువ. బట్ ఏంటంటే మేము అక్కడ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోయిన తర్వాత మా బాబాయ్ వాళ్ళకి చెప్పి మేము బయలుదేరాలనేసి అనుకున్నాం. వాళ్ళు 4 దాకా అసలు మమ్మల్ని పంపించలేదు. ఇప్పుడు కూడా మా బాబాయ్ వాళ్ళు లేరనేసి మేము దొంగగా వచ్చేస్తున్నాం అనమాట. రాక రాక 1 ఇయర్కి వస్తారు, మళ్ళీ వెళ్ళిపోవడమా అనేసి అంటారు అనేసి మేమైతే కొంచెం వాళ్ళకి తెలియకుండా మా బాబాయ్ వాళ్ళు బయటకు వెళ్ళింటే మేము వచ్చేస్తున్నాము. ఈ మామిడికాయల స్టోరీ ఏంటంటే కొన్ని ఇంట్లో ఉన్నాయి తీసుకెళ్ళండి అనేసి మా పిన్ని చెప్పిందనమాట. మా పాప ఏం చేసిందంటే అక్కడున్న చెట్లు అంటే మీకు కనపడుతున్నాయి కదా, అక్కడున్న చెట్లల్లో గబగబా దిగేసి ఆటో దిగేసి తీసుకొచ్చేసింది. వాళ్ళు చూసిన వాళ్ళు ఇంకో ఆ తోట వాళ్ళకి రిలేటివ్స్ అంట, బట్ ఏం కాదులే అనేసి అయితే తీసుకొచ్చేసాము. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends, subscribe please.